విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి విషయాలను చూస్తున్నట్లయితే పూర్తిగా బత్తుల రాంప్రసాద్ గారు చెప్పినట్లుగా కూడా పోలీసుల నిర్లక్ష్యం కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం కానీ కనబడుతుంది. దాంతోపాటు ఇప్పటివరకు నాలుగో రోజు పూర్తవుతున్నా కూడా ఇక్కడికి రెవెన్యూ అధికారులు రాకపోవడము, వీళ్లకు ఆ అట్రాసిటీ చట్టం ప్రకారం రావాల్సినటువంటి హక్కులను కూడా ఇవ్వకపోవడం, వీటన్నిటికి సంబంధించిన విషయంలో ఆ దళిత సంఘాల నాయకులు అంటే మీరందరూ మాట్లాడుకున్నారు కదా, ఏం అంటే ఫ్యూచర్లో మీరు ఏం చర్యలు తీసుకుందామని, అంటే మీరు తీసుకుపోయేటువంటి యాజిటేషన్ ఏంటిది, ఎలా ఉండబోతుంది?
యాజిటేషన్ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక సంఘటన కాదు. గతంలో మిర్యాలగూడలో కూడా ఇటువంటి సంఘటననే జరిగింది. వాస్తవానికి చట్టపరమైన చర్యలు తీసుకొని ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇటువంటి చర్యలు పునరావృతం కావు. 76 సంవత్సరాల రాజ్యాంగ పాలనలో ఈ దేశంలో ఈరోజు కుల ఉన్మాదంతో జరిగినటువంటి హత్యలను కూడా మీడియా సైతం పరువు హత్యలను రాస్తుంది. అంటే మీడియా ఈ హత్యలను ఎంకరేజ్ చేస్తుందని అర్థం. పరువును కాపాడుకోవడానికి హత్యలు చేయమని మీడియా సందేశం ఇస్తుందా? గతంలో ప్రణయ్ హత్య కేసులో ఏం జరిగింది? అక్కడ మొత్తం అన్ని వ్యవస్థలు మేనేజ్మెంట్లో భాగంగా కనబడుతున్నాయి. వాళ్ళు కలెక్ట్ చేసిన ఎవిడెన్సెస్ కావచ్చు, హంతకుడు వదిలి వెళ్ళినటువంటి ఏ ఎవిడెన్స్ను కూడా వాళ్ళు కలెక్ట్ చేయలేదు. తూతూ మంత్రంగా ఇన్వెస్టిగేషన్ చేసిండ్రు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయలేదు. వాళ్ళకి ఇమీడియట్గా శిక్ష విధించాలి, విధించలేదు. ఇమీడియట్గా ఏమైంది, బెయిల్ మీద వచ్చిన తర్వాత మెయిన్గా ఉన్నటువంటి ఆరోపి ఎవరైతే ఉన్నారో ప్రధానంగా అతడు ఆత్మహత్య చేసుకుందని చెప్పిండు. అది ఆత్మహత్య ఎట్లా అవుతుంది? ఖచ్చితంగా ఆ కేసును పూర్తిగా డిజాల్వ్ చేయడానికి అతన్ని హత్య చేసి ఉంటారు. అంటే ఇటువంటి అవకాశాలు ప్రభుత్వం ఇస్తుంది. ఇది పాలక కులాలు అదేవిధంగా కుల ఉన్మాద వ్యవస్థ చేస్తున్నటువంటి హత్యలు ఇవి. ఇటే ఒకవేళ చట్టపరమైనటువంటి న్యాయం మాకు దక్కకపోతే 1-2 సంఘటనల వరకు చూస్తాం కావచ్చు. మాకు కూడా ఓపిక నశించినప్పుడు మేమేం చేస్తాం?
అంటే ఏం చేద్దాం?
బాధితుడు ఇక్కడ బాధతో ఉన్నప్పుడు, భయంతో బ్రతుకుతున్నప్పుడు ప్రొటెక్షన్గా ఇక్కడ ఉండాల్సింది హంతకులకా పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చేది? ఇది చట్టమా? ఏ చట్టంలో రాసింది? ఏ చట్టంలో రాసింది? పాలన వ్యవస్థ ఏం చేస్తుంది? కలెక్టర్ ఏం చేస్తున్నాడు? కలెక్టర్ రావాలి, ఇక్కడ విజిట్ చేయాలా, వీళ్ళకి భరోసా కల్పించాలా, ప్రొటెక్షన్ ఇవ్వాలా. అది కాకుండా మీరు హంతకులకు ప్రొటెక్షన్ కల్పిస్తున్నారా? ఎంతతో మేనేజ్మెంట్ అయ్యారని నాలాంటి వాడు అడుగుతాడు. ఎంతవరకు మీరు ప్రొటెక్షన్ ఇస్తారు? ఒకవేళ ఇటువంటి ఘటనలు పునరావృతమైతే నేను తప్పకుండా చెప్తున్నా, ఈ వ్యవస్థలో ఎవరికైనా ఆత్మరక్షణ చేసుకునే హక్కులు ఉన్నాయి. మీరు ఒకటి చంపుతారు, రెండు చంపుతారు. చట్టపరంగా మాకు న్యాయం దక్కకపోతే ఖచ్చితంగా చంపినోడికి మేము చంపే ప్రయత్నం చేస్తాము, వాళ్ళ మీద దాడులు చేస్తాం, వాళ్ళ ఇళ్లను తగలబెడతాం. ఆపుతారా? ఆపుతారా మీరు? ఎంతమందికి ఆపుతారు?
అంటే చట్టం తన పని తాను చేసినప్పుడు, చట్టపరమైన మాకు న్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా మేము అటువంటి హింసాత్మక ఘటనల్లో ఇన్వాల్వ్ కాము. కానీ చట్టం మాకు న్యాయం చేయట్లేదు. ప్రణయ్ హత్య కేసులో ఏం జరిగింది? ఇప్పటివరకు న్యాయం జరగలేదు. ఆ కేసు మొత్తం నిర్వీర్యం చేశారు. ఈరోజు ఈ కేసులో కూడా అదే జరుగుతుంది. హంతకులకు పోలీసు వాళ్ళు ఇక్కడ ప్రొటెక్షన్ ఇప్పిస్తున్నారంటే పోలీసు వాళ్ళు దాన్ని బాధ్యత వహించాలి, జిల్లా కలెక్టర్ దాన్ని బాధ్యత వహించాలి. మీరు ఎన్ని రోజులు వాళ్ళకు ప్రొటెక్షన్ కల్పిస్తారు? మేము ఖచ్చితంగా ఈ ఒకే సంఘటన కాదు, కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు చేసుకున్న వారికి ప్రభుత్వం ప్రత్యేక రక్షణ కల్పించే చట్టాలు రాష్ట్రంలో తీసుకునే వరకు మేము పోరాటం చేస్తాం. ఈ సంఘటన చివరిదై ఉండాలా. ఒకవేళ తిరిగి కుల ఉన్మాదంతో ఇటువంటి హత్యలకు పాల్పడినట్లయితే సామూహికంగా ఈ రాష్ట్రంలో మెజారిటీగా పాపులేషన్ మాది, ఈ రాష్ట్ర పాపులేషన్లో 20% పాపులేషన్ మాది. మా పాపులేషన్ ఒకే దగ్గర గుమికూడి మేము హంతకుల ఇళ్ళని తగలబెడితే మీరు ఆపగలరా? మీ చట్టం ఆపగలదా? వాళ్ళు హంతకులు తెగించినప్పుడు మేము మా ప్రాణాలు కాపాడుకోవడానికి తెగించుకోకూడదా? తెగించాలి కదా. చట్టం మాకు న్యాయం రక్షణ కల్పించకపోతే, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ చట్టాన్ని తీసుకోవాల్సిన పరిస్థితులు మాకు వస్తాయి. డెఫినెట్గా మేము మా రక్షణ కొరకు ఖచ్చితంగా సమతా సైనిక దళ తరపున మేము నిలబడతాం. Thank you.
Okay sir.